హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి మాతా పద్మావతి టెక్స్టైల్స్ని విజిట్ చేయడానికి అయితే vijayawada వచ్చేసానండి. అడ్రస్ వచ్చేసరికి కెనాల్ రోడ్ ఆపోజిట్ నెమల్ బిల్డింగ్ ఉంటుందండి. సో ఈ నెమలి బిల్డింగ్ పక్క స్ట్రీట్ని పొట్టిస్వామి వీధి అంటారు. సో ఈ స్ట్రీట్కి కొంచెం ముందుకు రాగానే మనకి కార్నర్లో అయితే మనకి గాంధీ తాత బొమ్మ అయితే కనిపిస్తుంది. సో ఈ సందు చివరికి రాగానే గాంధీ తాత బొమ్మ పక్కనే ఉన్న స్ట్రీట్ని కొంచెం ముందుకు రాగానే వనితా సిల్క్స్ కాంప్లెక్స్ కనిపిస్తుంది. దాంట్లో సెకండ్ షాప్ మాతా పద్మావతి టెక్స్టైల్స్. కంప్లీట్గా మనకి హోల్సేల్ పర్పస్గా కావాలి అన్నా ఇస్తారు, రిటైల్ పర్పస్గా కావాలి అన్నా ఇస్తారు. So A to Z collections అయితే ఉంటాయి. పట్టు, fancy, cotton, dress materials, bed sheets, blouse pieces, gents wear, A to Z collections అయితే ఉంటాయి అనమాట. చాలా హ్యూజ్ మెంబర్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్స్ తీసుకోవడానికి అయితే ఈ విధంగా వస్తూ ఉంటారు. ఈ రోజు ఆఫర్స్ కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నారండి. కోటా కానీ, ఫ్యాన్సీ కానీ, డోలా కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం రండి.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి vijayawada 1 టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి వస్తుందండి. ఈ నెమలి బిల్డింగ్ రోడ్ ఆపోజిట్ రోడ్ అండి. గుడివాడ వారి వీధి అంటే మనకి ఒక సైడ్ గుడివాడ వారి స్ట్రీట్ కి స్టార్టింగ్ లో ఒక సైడ్ గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది, ఇంకొక సైడ్ చిన్న సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. ఆ సుగంధ వాటర్ షాప్ లైన్ లోనే 7th building Vanitha silks complex అని ఉంటుందండి. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మేడం అంది. ఇవాళ వీడియోలో మనము మంచి ఎక్స్క్లూజివ్ ఐటమ్ బేసిక్ రేంజ్ లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది అంతా కోటా శారీస్, లైట్ వెయిట్ వస్తుందండి. బాగా అంటే బాగా లైట్ వెయిట్ వస్తుంది. ఇందులో Kalamkari design, floral designs, digital print ఇట్లాగైతే రావడం జరుగుతుందండి. మొత్తము ఫుల్ క్లాస్ ఐటమ్ అండి. ఇందులో సెట్ వైజ్ వస్తుంది. ఇదిగోండి మేడం, కలర్ చార్ట్ చూడండి, చాలా ఎక్సలెంట్ గా వస్తుందండి ఐటమ్. ఎటువంటి డ్యామేజ్ ఉండదు, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ మేడం మనం అందజేస్తుంది కస్టమర్స్ కోసం.
ఓకే, డిజైన్ వైజ్ గా కూడా మంచి డిజైన్స్ అయితే వచ్చినాయండి.
ఇందులో gap border, small gap border, small border ఇట్లాగా ఒక 3-4 రకాలు అయితే మనకు రావడం జరిగిందండి. అండ్ ఇందులో కొన్ని జామెట్రిక్ డిజైన్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే, మంచి ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్, dark shades.
మొత్తము క్లాస్ Concept. ఇదిగోండి కలంకారీ, ఇందులో టోటల్ గా 7 కలర్స్ వస్తాయి, 7 to 8 colours.
ఓకే, మంచి border wise గా కూడా మనకి మీడియం లెంత్ బార్డర్ అయితే వచ్చిందండి.
Digital మొత్తం ఇదంతా ప్రీమియం రేంజ్ అండి. మార్కెట్ లో ఏంటి, నేనే 650 నుంచి 750 అమ్మిన ఐటమ్ ఇవాళ కస్టమర్స్ కోసం మనము 575 లో అందజేయడం జరుగుతుందండి.
ఓకే
అసలు డిజైన్ చూడండి మేడం, ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇది మార్కెట్ లో ఇంకా తక్కువ రేట్ లో కూడా వస్తుందండి. అది seconds item and same company కాదు. అండ్ దీని బ్రాండ్ వచ్చి కే లైఫ్. ఇదంతా ఫ్రెష్ ఐటమ్ వస్తుంది, ఎటువంటి డ్యామేజ్ ఉండదండి. అండ్ దీని మెజర్మెంట్ వచ్చేసి మనకి 630 కటింగ్ తో వస్తుంది మేడం ఐటమ్.
ఓకే, స్టౌట్ గా ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా ఫిట్ అయ్యేటట్టు.
చాలా చక్కగా సరిపోద్దండి.
మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఇదిగోండి మేడం,
చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారు ఆడి సేల్ లో. మన previous video కూడా మంచి response అయితే వచ్చిందండి.
చూడండి madam, Kalamkari pattern, peacock pattern, swan design. ఇదిగోండి ఎన్ని బోర్డర్స్ మీకు ఇచ్చానో, నెంబర్ ఆఫ్ వెరైటీ నేనైతే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాను.
ఓకే
ఇప్పుడు ఇదే ఐటమ్ శ్రావణ మాసంలో కొనాలి అంటే మీరు ఖచ్చితంగా 750 సేల్ చేయాలి, 750 పెట్టి పర్చేస్ చేయాల్సిందే. ఇందులో ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి 575. అండ్ 6 శారీస్ 4 శారీస్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి 525 లో మనం ఈ ఐటమ్ అయితే అందజేయడం జరుగుతుందండి.
ఓకే, 50 రూపీస్ తగ్గించేస్తున్నారండి. మంచి
క్వాలిటీ కానీ కలర్ కానీ డిజైన్ కానీ క్రిస్టల్ క్లియర్ గా ఉంటుంది. ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డిజిటల్ చీర 800 ఉందండి, అదే తక్కువ కంపెనీలో 400లో ఉంటది. సేమ్ ఇట్లాగే ఈ కోటాలు కూడా అట్లానే వస్తుందండి.
ఓకే, క్వాలిటీ ఇంప్రూవ్ అయ్యే కొద్దీ మనకి ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుందండి. ఇది వచ్చి మనకి ప్రీమియం క్వాలిటీ అయితే షేర్ చేస్తున్నారు. డిజైన్ వైజ్ గా కూడా మనకి బోర్డర్ వైజ్ గా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు.
సూపర్ మేడం, ప్రతి ఒక్క ఐటమ్ సూపర్ ఉంటుంది.
చాలా బాగున్నాయండి.
లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని రకాలు మనకైతే రావడం జరుగుతుందండి ఇందులో.
ఓకే, ప్రీవియస్ వీడియోకి మనకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఈ వీడియోని కూడా అదే విధంగా మంచి సక్సెస్ చేయండి అండి, because అంత మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. వీడియో మొత్తం కూడా కంప్లీట్ గా చూడండి, ఆఫర్స్ తో నిండిపోతుంది అనమాట. ఫస్ట్ కలెక్షన్ చాలా సూపర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి మంచి లైట్, డార్క్, జామెట్రికల్, కలంకారీ, ఫ్లోరల్స్ అన్ని అయితే ఉన్నాయండి.
ఇదిగోండి మేడం,
ఒక్క శారీ మోడల్ లోనే మనకి వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. జస్ట్ 575. అదే మినిమం 4 and 6 above తీసుకుంటే కనుక 520.
525 మేడం. ఇందులో ఒక 2-3 శారీస్ మీకు అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి మేడం.
Okay ఓకే
ఇదిగోండి కస్టమర్స్ కోసం మనం ఒక సెట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుందండి.
ఓకే,
సూపర్ అంటే సూపర్ ఐటమ్ మేడం. మనం ఇవాళ కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం ఇస్తున్న ప్రైస్ చెప్పాం కదా, 575 రూపీస్ ఓన్లీ అండి.
మనకి different different designs pattern 1 or 2 అయితే షేర్ చేస్తున్నారండి. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. మంచి ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి కొంగల్ డిజైన్, అలా కలంకారీ ప్యాటర్న్, ఫ్లోరల్స్ డిజైన్ అన్ని అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా మనకి కలర్ కాంబినేషన్స్ మెయిన్ అండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది ప్రతి దాంట్లో కూడా.
చెప్పాం కదా మేడం, ఫినిషింగ్ బట్టే మనకి ఏదన్నా రేట్ ఉంటుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు పాట అయితే వస్తుంది.
కోటా అండి, కోటాకి పిచ్చ ఫ్యాన్స్ ఉంటారండి, వాళ్ళ కోసం మనం తెచ్చింది. ఇదిగోండి పళ్ళు అండ్ ఇది బ్లౌజ్,
ఓకే, బ్లౌజ్ కూడా మనకి ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి, self flowers type.
Kalamkari.
Okay, very reasonable price అండి. ఎవరైనా సిబ్లింగ్స్ కానీ రిలేటివ్స్ కానీ అలాగా 4 4 తీసుకుంటే ఇంకా ప్రైస్ వేరియేషన్ అయితే ఇంకా లిటిల్ బిట్ తగ్గుతుంది. జస్ట్ 525 అయితే ఇస్తున్నారు కాబట్టి ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు.
ఇదిగోండి మేడం,
ఇది వచ్చేసరికి కంప్లీట్ పళ్ళు కూడా చూడండి, డిఫరెంట్ గా అయితే వచ్చింది. 2 కలర్ షేడ్ లో వచ్చిందండి పళ్ళు కూడా.
ఇదిగోండి మేడం,
ఓకే, చాలా బాగున్నాయి శారీస్.
అందులోనూ మనకి చాలా లైట్ వెయిట్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి కోటా స్టైల్ చాలా మంది ప్రిఫర్ చేస్తారు కాబట్టి.
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు, శారీ అండ్ మనకి ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఓకే
కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలి అని ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నా మేడం.
ఓకే
525 రూపీస్ ఓన్లీ 4 పీస్ తీసుకున్న వాళ్ళకి.
ఓకే, మంచి కలెక్షన్స్ షేర్ చేశారండి. మంచి మంచి ప్రైజెస్ లో కూడా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి బర్డ్స్ కూడా వచ్చినాయి అండి. ఫ్లవర్స్ వచ్చి బర్డ్స్ వచ్చినాయి. డిజైన్ వైజ్ గా కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్. 4 శారీస్ ఓపెన్ చేశారు. 4 కూడా డిఫరెంట్ మోడల్స్ అయితే ఓపెన్ చేశారు.
మనకు బ్లౌజ్ చూపించాం, పళ్ళు చూపించాం, మన శారీ కూడా చూపించాం.
ఓకే అండి, ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏ ఆఫర్ ఇస్తున్నారో కూడా చూసేద్దాం. ఓకే సార్, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
మేడం. ఇప్పుడు చూపించేది వచ్చేసి ఇదంతా ఫించ్ శారీస్ అంటారండి ఈ ఐటమ్.
ఓకే
ఇది కస్టమర్స్ కి మనం మంచి రీజనబుల్ ప్రైస్ లో ఇవ్వడానికి అయితే తీసుకొచ్చేసాము. ఇందులో 400 రూపీస్ దాకా మనం అయితే సేల్ చేసాము. ఇదైతే నాకు ఒక బేల్ మిక్స్ లాట్ వచ్చిందండి. ప్రెసెంట్ ఒక 100 చీర దాకా వచ్చింది. మిక్స్ లాట్ లో రావడం వల్ల ఇది ప్రైస్ అయితే డ్రాప్ అయిందండి. ఇవాళ మనం ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం 315 రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి.
okay, just 315.
just 315. ఇందులో వచ్చేసి 12 కలర్ సెట్ అండి. ఇదిగోండి టోటల్ గా కలర్ సెట్ చూడండి. ఇక్కడే మనం అయితే పెట్టేసాము. డార్క్ లైట్, మనకి డార్క్ కాంబినేషన్స్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ శారీ వచ్చి పళ్ళు ఎండ్లో టాజిల్స్ వస్తుంది అండ్ బ్లౌజ్ మొత్తానికి గోల్డ్ కలర్ డిజైన్ తో వర్క్ అయితే వస్తుందండి. అండ్ లైట్ కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ వస్తుంది. షుగర్ క్రిస్టల్ కూడా దీనికి సిల్వర్ వస్తుంది. లైట్ చార్ట్ కంతా సిల్వర్ వస్తుంది, డార్క్ చార్ట్ కంతా గోల్డ్ విత్ బ్రాంజ్ ఆ లెక్కనైతే వస్తుందండి. కస్టమర్స్ కి అయితే మంచి అనుకూలమైన ప్రైస్ లో మనం అయితే ఇవ్వడానికి ఈ ఐటమ్ ని తీసుకురావడం జరిగిందండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ నేనైతే కస్టమర్స్ ఇస్తానండి. కేవలం అంటే కేవలం 315 రూపాయలు మాత్రమే మేడం. ఇది మామూలుగా సెట్ వైజ్ ప్రైస్ మనం చెప్తుంది.
Okay
సింగిల్ అయితే 330, 340 అమ్ముతున్నాం. బట్ ఏంటంటే సెట్ వైజ్ తీసుకోవాలి కాబట్టి మనం రీసెలర్స్ కాన్సెప్ట్ లో మనం ఈ ఐటమ్ అయితే చెప్పడం జరుగుతుందండి.
ఓకే, కంప్లీట్ గా సెట్ వైజ్. డార్క్ అయితే డార్క్, లైట్ అయితే లైట్.
కంప్లీట్ గా సెట్ వైజ్ అండి. రెండిట్లో కలిపి మిక్స్ అండ్ మ్యాచ్ లో ఏమంటే ఇప్పుడు 3 లైట్ 3 డార్క్ అలాగే ఏమన్నా మనం అయితే ఐటమ్ ని ప్రొవైడ్ చేయడానికి మనం అయితే రెడీగా ఉన్నాం madam.
Okay, complete set wise తీసుకోవాలండి. ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్ శారీస్ కి షుగర్.
మనకి సింగిల్ అయితే 350 రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే, మనకి 2 వేస్ ఆఫర్ కూడా ఇస్తున్నారండి.
ఓన్లీ రేపు ఒక్కరోజు ఆఫర్ మేడం. ఎయిదర్ కోటాకి ఇచ్చినా పట్టుకి ఇచ్చినా ఈ ఐటమ్కి ఇచ్చినా కంప్లీట్ గా హోల్సేల్ ప్రైస్ లో ఇస్తున్నాం. దీని తర్వాత పట్టు ఐటమ్ అయితే ఇస్తాను, అది కూడా చూపిస్తున్నానండి మేడం. నెక్స్ట్ కలెక్షన్ ఇది వచ్చేసి లైట్ వెయిట్ ధర్మవరం పట్టు అండి. ఇదైతే బరువు ఉండదు అండ్ ఇది అయితే కాంట్రాస్ట్ వస్తుంది. గంగా పట్టు అనుకుంటారు, గంగా పట్టు కాదు, ఇది లైట్ వెయిట్ పట్టు. బాక్స్ ప్యాకింగ్ తో వచ్చేసి 600 అబౌవ్ సేల్ చేసిన ఐటమ్ ఇవాళ మనం జస్ట్ 499 కే అందజేస్తున్నామండి. బోర్డర్ శారీ రెండు చూపిస్తుంది.
ఓకే
ఇదిగోండి border sari, border and sari అండి. ఐటమ్ అయితే మనకి చాలా బాగుంటుందండి. చక్కగా చాలా లైట్ వెయిట్ గా వస్తుంది ఐటమ్. ఇవాళ మనం కస్టమర్స్ కి మంచి ఆఫర్ ప్రైజ్ లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఏ సింగిల్ శారీ అనేది తీసుకోండి, 499 కి ఇస్తున్నాము. 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి 450లో అయితే ఈ ఐటమ్ అందజేయడం జరుగుతుంది. మంచి క్లాస్ అండి. 2 క్లాస్ ఐటమ్ ని జస్ట్ మనము ఇస్తున్నది కేవలం అంటే కేవలం సింగిల్ వచ్చేసి 499, 4 పీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 449 రూపీస్ ఓన్లీ అండి. ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేయడం జరుగుతుందండి ఇప్పుడు కస్టమర్స్ కోసం.
ఓకే, చాలా లైట్ వెయిట్ అయితే వస్తుందండి.
ఇదిగోండి, ఇదైతే పళ్ళు పార్ట్ అండి.
ఓకే,
డిజైన్ వైజ్ కానీ, క్వాలిటీ వైజ్ కానీ, శారీ మెజర్మెంట్ వైజ్ కానీ చాలా చక్కగా వస్తాయి.
ఫుల్ షైనింగ్ అయితే ఉందండి.
ఇందులో 50 చీర కావాలన్నా ఇస్తాను, 100 చీర కావాలన్నా ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి. ఇదిగోండి.
ఓకే, ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. చాలా ప్రీమియం క్వాలిటీ లాగా ఉంది చూడండి. చాలా లైట్ వెయిట్,
ఇప్పుడు ఇది ఏంటంటే మనకి సిల్క్ శారీ కట్టుకుంటే ఎటువంటి ఫోల్డింగ్ అయితే వచ్చేస్తుందో సేమ్ ఈ శారీ మీరు వేర్ చేసిన సేమ్ అదే ఫోల్డింగ్ అయితే మీకు వస్తుందండి. ఐటమ్ కానీ క్వాలిటీ కానీ the best madam.
చాలా బాగుందండి.
మనం ఇస్తున్న ప్రైస్ 499 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే, పట్టు శారీ 499 కి ఇస్తున్నారు. అందులోనూ మనకి
ఇది సెమీ ధర్మవరం పట్టు అంటారు మేడం.
ఓకే, వీటిలో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా వైడ్ రేంజ్ లో అయితే చూపించారు.
ఇదిగోండి మేడం, టోటల్ గా 4 కలర్స్ అండ్ డిజైన్స్ అయితే మనకి ఇందులో చేంజ్ అవుతా వస్తాయండి.
ఓకే
మేడం ఇప్పుడు చూపించేదంతా ప్యూర్ కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ అండి. అసలు మొత్తం మనకి వర్లీ డిజైన్ విత్ కంచి బోర్డర్ తో వస్తుంది. కంప్లీట్ గా ప్యూర్ కాటన్ అంటే ప్యూర్ కాటన్ వస్తుందండి. దీన్ని ఈరోడ్ కాటన్, కోయంబత్తూర్ కాటన్ అని అంటారు. మొత్తం హ్యాండ్లూమ్ బేస్ ఐటమ్ ఇది.
ఓకే
కస్టమర్స్ కోసం నేను ఒక పీస్ కూడా ఓపెన్ చేస్తాను. అంటే దీని బ్లౌజ్ వచ్చి రన్నింగ్ లో వస్తుంది. అంటే రన్నింగ్ అంటే ప్లెయిన్ వస్తుందండి. ఇదిగోండి శారీ మొత్తం చూడండి. ఇదైతే బ్లౌజ్ పళ్ళు పాటు వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ కింద బోర్డర్ అయితే స్టిచ్చింగ్ చేయించుకోవడానికి వస్తుంది. కస్టమర్స్ కి ఈ ఐటమ్ కూడా మనం మంచి రీజనబుల్ ప్రైస్ లో తెచ్చాము. ఈ ఐటమ్ అంతా మార్కెట్ లో 750, 800 రూపాయలు ఉంటుంది. అటువంటి ఇవాళ మనం 599 లో ఈ ఐటమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే
మొత్తము ప్రీమియం రేంజ్ మేడం, మొత్తం కంప్లీట్ గా ప్రీమియం రేంజ్. అండ్ స్టాక్ కూడా నా దగ్గర ఒక 2 సెట్స్ మాత్రమే ఉంది. ఇదిగోండి చూడండి, నేను ఓపెన్ చేసిన శారీ అండ్ ఇంకొక 6 కలర్స్ అయితే ఇందులో అవైలబుల్ గా ఉన్నాయి. టోటల్ గా 7 పీస్ వస్తుంది, ఒకటి రిపిటేటివ్ అండి. సో మనం ఇవాళ దీన్ని 599 కి అయితే హ్యాండ్లూమ్ శారీస్ ని ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే
మేడం ఇప్పుడు చూపించేది గ్యాప్ బోర్డర్ తో వచ్చే డోలా సెమీ క్రష్ అండి. ఇది మొత్తం ఈ ప్యాటర్న్స్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది ఐటమ్. 650, 750 ఎబో ఐటమ్ అండి ఇదంతా. ఒక్కసారి శారీ గానీ దాని పళ్ళు గానీ చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇదైతే మీకు పళ్ళు పాటు వస్తుంది. ఫుల్ క్లాస్ ఐటమ్ అండి, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్. శ్రావణ మాసానికి మనం అయితే ఈ ఐటమ్ ని బిఫోర్ గానే తీసుకొచ్చేయడం జరిగింది. ఇదంతా సెమీ క్రష్ వస్తుందండి.
ఓకే, మంచి లైట్ కలర్ కి డార్క్ కలర్ బోర్డర్ అయితే పేరప్ చేశారండి.
అవునండి, మనకి పళ్ళు ఎలా అయితే వస్తుందో డిజైన్ సేమ్ అదే డిజైన్ తో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. కస్టమర్స్ కి మంచి క్లాస్ గా మంచి సూపర్ ఆఫర్స్ అయితే మనం వచ్చేసాము. అండ్ దీనికన్నా ముందుగా కలర్ సెట్ చూడండి. ఇందులో ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, మనం ఇస్తున్న ప్రైస్ 550 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే ఓకే, జస్ట్ 550 కి మనకి కింద బోర్డర్ కూడా బాగా డిజైన్ గా మనకి మీడియం లెంత్ వచ్చింది.
550 రూపీస్. మనకి కంచి గ్యాప్ బోర్డర్ అయితే వస్తుందండి ఇది.
ఓకే, విత్ క్రషింగ్ బాగా ట్రెండింగ్ గా ఫాస్ట్ మూవింగ్ గా ఉన్న శారీస్ అయితే కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారండి. ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్ లో అయితే ఉందండి. మంచి లైట్ కలర్ కి డార్క్ కలర్ అయితే పేరప్ చేశారు. డిజైన్ వైజ్ కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చిన overall collection 8 piece madam, 549 rupees only అండి. ఇందులో 4 శారీస్ తీసుకుంటే మనం ఇస్తున్న స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 499 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే ఓకే, మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చేసారండి. శ్రావణ మాసంకి అప్కమింగ్ ఆషాఢంలోనే ఇచ్చేసారనమాట. ఇవన్నీ కూడా వాటిలో కలర్ ఆప్షన్ అనమాట. మీకు వీటిలో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి అండి.
క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుందండి మన దగ్గర. ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే శారీస్ అయితే డిస్పాచ్ అవుతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం కొంచెం పార్సిల్స్ అయితే డిలే అయినాయి ఈ ట్రిప్, ఇక్కడ నుంచి డిలే అవుతుంది. అండ్ మనము ఒకటే చెప్తున్నాము, మన దగ్గర ఏది బుక్ చేసుకున్నా 6 వర్కింగ్ డేస్ అయితే కస్టమర్స్ చెప్పుకోవడం జరుగుతుందండి.
ఓకే అండి, because video అనేది మనం అన్ని కలెక్షన్స్ షేర్ చేయలేము కాబట్టి నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ ని కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి.
స్టోర్ లో నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే మన దగ్గర రెడీగా ఉందండి ఐటమ్.
ఇవన్నీ కలెక్షన్స్ అన్నమాట. పార్సిల్స్ అనేవి అయితే రెగ్యులర్ గా వెళ్తా ఉంటాయి. చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్, క్యాటలాగ్ ఐటమ్. ఇవైతే బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న లెనిన్ ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ అండి. ఆ కలెక్షన్స్ కూడా చాలా హ్యూజ్ గా అయితే ఉన్నాయి. ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తున్నాం.